Hi friends, welcome welcome to Siri three double YouTube channel. ఇక్కడ వాక్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారా, అంటే ప్రాజెక్ట్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మూడు పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్టయితే, బీఎస్సీ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ శాలరీ కూడా twenty thousand plus thirty percent H R A, అంటే హౌస్ రెంట్ అలవెన్సెస్ కూడా క్లియర్గా ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ క్లియర్ చూసుకున్నట్లయితే ఒక గంట నుంచి, అంటే ఒక గంట మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన రిజిస్ట్రేషన్ వాక్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారా మనకి డీటెయిల్స్ అనేది క్లియర్గా ఉంటుంది ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలని కూడా మెన్షన్ చేశారు. అప్లికేషన్ యొక్క ఫామ్ చూసుకున్నట్లయితే మనకి లేటెస్ట్ ఫోటో అనేది ఇక్కడ చేయాలి. అదేవిధంగా పొజిషన్ ఆఫ్ అప్లికెంట్ సంబంధించినటువంటి జాబ్ చేయాలి. బ్లాక్ లెటర్స్ ద్వారా మనకి నేమ్ చేయాలి. అదేవిధంగా నేమ్ ఫిలప్ చేయాలి. Father name, date of birth, age, తర్వాత నేషనాలిటీ, అడ్రస్, ఇక్కడ పర్మనెంట్ అడ్రస్, తర్వాత ప్రజెంట్ ఉన్నటువంటి address, mobile number, email I D. అదేవిధంగా మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అయితే టు బి ప్రూఫ్డ్ ఎంప్లాయ్మెంట్, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇలా అనేది ఈ ఫామ్లో మొత్తం ఫిలప్ చేసుకొని ఇక ఆ తర్వాత మనకు అప్లికేషన్ అనేది పూర్తి చేసుకోవాలి. ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate అనే దగ్గర సిగ్నేచర్ చేసి ఈ అప్లికేషన్ అనేది క్లోజ్ చేయాలి. అప్లికేషన్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.